గత కొన్ని రోజులుగా అఘోరి తెలుగు రాష్ట్రాల్లో పర్యటిస్తోంది. ప్రముఖ శైవ క్షేత్రాల్ని సందర్శిస్తూ పూజలు చేస్తోంది. నిన్న కాకినాడలోని భీమేశ్వరాలయాన్ని సందర్శించిన అఘోరి అక్కడి నుంచి బయలుదేరి నల్గొండ జిల్లాలోని శ్రీ జడల రామలింగేశ్వర స్వామి ఆలయం వద్దకు చేరారు. అక్కడ స్వామివారిని దర్శించుకుని నేరుగా హైదరాబాద్కు చేరారు. హైదరాబాద్లోని శంషాబాద్కు చేరుకున్నారు. హిందూ ఆలయాల ధ్వంసాలను, మహిళలపై అఘాయిత్యాలను నిరోధించేందుకు తానీ పర్యటన చేపట్టానన్న అఘోరి శంషాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని ఎయిర్పోర్ట్ కాలనీ నవగ్రహాల విగ్రహాల ధ్వంసాన్ని తీవ్రంగా ఖండించారు.
ఒక సనాతన ధర్మాన్ని ఆడపిల్లలను కాపాడుకోవడానికి వచ్చాను. చూస్తుండగానే ఇలా ఇగో తగలబెట్టుకుంటాను. దమ్ముంటే ఆపుకోండి,
ప్రశాంత్ కదిలే
దమ్ముంటే ఆపుకోండి. నా ధర్మాన్ని కాపాడుకునే బాధ్యత నాకుంది, ఆడపిల్లలను కాపాడుకునే బాధ్యత నాకుంది, గోహత్యను ఆపే బాధ్యత నాకుంది. అదే పోరాటం చేస్తున్నాను.
చేదియా.
మీకు దమ్ముంటే నన్ను అడ్డుకోండి. ఏదైనా తప్పు చేస్తే నిలదీసి అడగండి. తప్పు చేయండి, నేను ఎక్కడ కూడా తల కూడా వంచను.
అరే,
నా ధర్మం అదే చెప్తుంది. నా ఆత్మార్పణానికి ఈరోజు నేను సిద్ధంగా ఉన్నాను. నా ఆర్డర్ తీసుకుంటున్నాను పైనుండి, గురుగారి దగ్గర నుండి. ఎప్పుడు వస్తుందో అప్పుడు ఆత్మార్పణ అయిపోద్ది. ఇంకా అన్ని సిద్ధం పెట్టుకొని వచ్చాను.
కాగా శంషాబాద్లోని ధ్వంసమైన విగ్రహాల వద్దకు వెళ్తుండగా ఎయిర్పోర్ట్ వద్ద అఘోరీని అడ్డుకున్నారు పోలీసులు. దీంతో గంటకు పైగా కారులోనే కూర్చుని నిరసన తెలిపారు అఘోరి. ధ్వంసమైన విగ్రహాల వద్దకు వెళ్లకుండా తనను అడ్డుకుంటే ఆత్మార్పణ చేసుకుంటానని హెచ్చరించారు. ఆలయాలపై దాడులు చేసినా, విగ్రహాలు ధ్వంసం చేసినా సహించబోనని హెచ్చరించారు. అంతేకాదు, మహిళలపై అఘాయిత్యాలు, అత్యాచారాలు, దాడులకు పాల్పడితే అంగాలను తీసేస్తానని వార్నింగ్ ఇచ్చారు. ఆలయాలు, ఆడవారిపై దాడులు, అత్యాచారాలు జరుగుతుంటే పట్టించుకోని అధికారులు సనాతన ధర్మ పరిరక్షణ, గో సంరక్షణ కోసం పర్యటిస్తున్న తననెందుకు అడ్డుకుంటున్నారని ప్రశ్నించారు. గోహత్య, మహిళలపై అఘాయిత్యాల్ని ఎదుర్కొనేందుకు ఎంతవరకైనా వెళ్తా అన్నారు. హిమాలయాల్లో ఉన్న తమ గురువుగారి అనుమతి కోసం ఎదురుచూస్తున్నానని, అనుమతి రాగానే ఆత్మార్పణ చేసుకుంటానని హెచ్చరించారు.
ఎందుకు పోలీసు?
అడగండి, మీ మీడియా వాళ్ళు వెళ్ళి వాళ్ళకే అడగండి తండ్రి, ఎందుకు అడ్డుకుంటున్నారు? ఏదైనా మానభంగం చేసినా, గుళ్ళు ధ్వంసం చేసినా, మసీదులు చర్చిలు కూలగొట్టినా, మత మార్పిడి చేసినా, ఏదైనా మగపిల్లని అత్యాచారం చేసినా, ఏం చేసినా మరి నిరూపించండి. ఎందుకు అడ్డుకుంటున్నారు అనేది.
ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళదలుచుకున్నారు?
మూడు గుళ్ళు ధ్వంసమైనాయి కదా, ఇప్పుడు ఒకటైంది.
ఆ.
నెక్స్ట్ జూకల్ వెళ్తున్నాను. ఈ ఆత్మార్పణ ఎక్కడన్నా అక్కడన్నా ఈ రెండు చోట్ల ఎక్కడన్నా అవుతుంది. నాకు ఆర్డర్ గురించి వెయిట్ చేస్తున్నాను అంతే.
ఎవరు ఇవ్వాలి మీకు ఆర్డరు?
మా గురువు గారు హిమాలయస్ కేదార్నాథ్.
ఎక్కడ ఉంటారు ఆయన?